రామదూతాయ. మనకు అతి త్వరలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుచుకుంటాము. అది రాబోతుంది ఆ పర్వదినము. ఆ పండగ గురించి మనం నేడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనకు సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అంటే ప్రతి మాసంలో కూడా రెండు రెండు చొప్పున ఏకాదశులు వస్తుంటాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారేటువంటి ముందు వచ్చేటువంటి ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా మనం పిలుచుకుంటూ ఉంటాం. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తరువాత మకర సంక్రమణం వరకు జరిగేటువంటి మార్గం మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠం యొక్క వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని విష్ణుమూర్తి సంబంధిత ఆలయాలలో గల ఉత్తర ద్వారము దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనమిస్తాడట. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు కూడా వచ్చింది అంటూ ఉంటారు. ఈ యొక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రతను సంతరించుకుంటూ ఉన్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలము అమృతము రెండూ కూడా పుట్టాయట. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని స్వీకరించి మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు కూడా అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ రోజున విష్ణు సంబంధితమైనటువంటి ఆలయాలలో ప్రత్యేకమైనటువంటి పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనటువంటివి మనం చేయాల్సినటువంటివి ఏమిటి అంటే ఉపవాసము, జాగరణ, అటు తర్వాత జపము, ధ్యానము, స్మరణ ఇవన్నీ చేసుకోవాలి. విష్ణు పురాణం ప్రకారంగా ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్నటువంటి విష్ణు స్వరూపాన్ని చూసినటువంటి వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారట. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించేటువంటి విధముగా విష్ణు సంబంధితమైనటువంటి ఆలయాలలో ఉత్తర ద్వారాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో అయితే దేవాలయాలలో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఆ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్నటువంటి ప్రత్యేక ద్వారాన్ని తెరుచుతారు. పద్మపురాణం ప్రకారంగా విష్ణువు నుండి ఉద్భవించినటువంటి శక్తి, ముర అనేటువంటి రాక్షసుడిని సంహరించినటువంటి రోజు వైకుంఠ ఏకాదశి. ముర అనేటువంటి రాక్షసుడి యొక్క దురాగతాలు భరించలేక దేవతలంతా కూడా విష్ణువును శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికా ఆశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడట. అక్కడ విశ్రమిస్తున్నటువంటి విష్ణువుని ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన దగ్గర నుండి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అనేటువంటి పేరు పెట్టి వరము కోరుకోమని చెప్పాడట. ఆ రోజున ఉపవాసం ఉన్నటువంటి వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నటువంటి వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని విష్ణుమూర్తి వరమిచ్చాడట. వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యముతో చేసినటువంటి ఏ పదార్థం కూడా తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణంలో మనకు ఒక చోట కనబడుతుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకి అరిషడ్వర్గాలకి ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణము లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నములో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తూ ఉంటారు. ఒకరోజు భోజనం చేయకుండా తరువాత రోజు చేయడం వల్ల జిహ్వకి అంటే నాలుకకి భోజనం రుచి బాగా తెలుస్తుంది. గీతోపదేశం జరిగినటువంటి రోజు కనుక భగవద్గీత అనేటువంటి పుస్తకాన్ని కూడా ఆ రోజున దానం చేయడం విశేషంగా మనకు కనపడుతుంది. వైకుంఠ ఏకాదశి అనేటువంటి పేరులో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలున్నాయి. వైకుంఠ శబ్దము అకారాంత పుంలింగము. ఇది విష్ణువు ఉండేటువంటి స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షుష మన్వంతరములో వికుంఠ అనేటువంటి ఆమె నుండి అవతరించినందున విష్ణుమూర్తికి వైకుంఠుడు అనేటువంటి పేరు కలిగిన వాడయ్యాడు. అదే కాకుండా జీవులకి నియంత, జీవులకి సాక్షి, భూతముల స్వేచ్ఛావిహారాన్ని అణచేవాడు అని కూడా మనకు అర్థాలు కనబడుతూ ఉంటాయి. ఈ రోజున పూర్తిగా ఉపవాసం చేసుకోవాలి. తులసీ తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈనాడు ఉపవసించినటువంటి వారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసము ఒక దివ్యాస్త్రంగా కనబడుతుంది. ఔషధం సేవించినప్పుడు అనుపానంగా చేయవలసినటువంటి పథ్యమే ఉపవాసము. లంకణం పరమౌషధం అనేటువంటి నానుడి మనకందరికీ కూడా తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. ఎవరికి దగ్గరగా ఉండాలి? భగవంతుడికి దగ్గరగా ఉండడము. దైవానికి దగ్గర వాలనేటువంటిదే ఉపవాసములోని యొక్క ముఖ్యమైనటువంటి ఆశయం. పూజ, జపము, ధ్యానము లేదా ఉపవాసన మొదలైనటువంటి సాధనల ద్వారా మనసుని మాధవుడిపై లగ్నం చేసుకోవాలి. ఏకాదశి వ్రతం యొక్క నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దశమి రోజు రాత్రి నిరాహారులై ఉండి, ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసము ఉండి, అసత్యమాడకుండా సత్యమార్గములోనే పయనిస్తూ చేసుకోవాలి. స్త్రీ సాంగత్యము పనికిరాదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దుష్కర్మలు అంటే చెడ్డ పనులు చేయకూడదు, దురాలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. అన్నదానాది కృత్యములు చేసుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజా నియమాలు ఆచరించేటువంటి వారికి పుణ్యఫలముతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజున నియమనిష్టలతో వ్రతం ఆచరించేటువంటి వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున మరణించేటువంటి వారికి వైకుంఠావాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు కూడా పేర్కొన్నాయి. ముల్లోకాలను నడిపించేటువంటి విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజున స్తుతించేటువంటి వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిత్యకృత్యములు పూర్తి చేసుకుని శుచిగా స్నానమాచరించి పూజా మందిరాన్ని శుభ్రపరచి గడపకు పసుపు కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానము చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజామందిరంలోని విష్ణుమూర్తి పటాలకి పసుపు, కుంకుమ, చందనము వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకారం చేసుకోవాలి. విష్ణుమూర్తి యొక్క పటము లేదా విగ్రహము ముందు కలశమును పెట్టి దానిపైన తెలుపు రంగు వస్త్రముతో కప్పి టెంకాయ, మామిడి తోరణాలతో సిద్ధం చేసుకోవాలి. పూజకి తామర పూలు, తులసి దళాలు విశేషంగా ఉపయోగించుకోవాలి. తరువాత వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లినటువంటి మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగుతాయని చెబుతున్నారు. అందుచేత జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసము, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లని నైవేద్యముగా సమర్పించి శ్రీహరిని స్తుతించడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఆ రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు పూజను పూర్తి చేసుకోవాలి. దీపారాధనకు ప్రమిదలను ఉపయోగించాలి. వెలిగించేటువంటి వత్తులు తామర వత్తులుగా వాటి సంఖ్య 5గా ఉండాలని కొంతమంది చెబుతూ ఉంటారు. తరువాత ఏకాదశి నాడు చేసేటువంటి విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణ, పురాణ శ్రవణము మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ కూడా చేయకపోయినా ఓం నమో నారాయణాయ లేదా విష్ణవే నమః, నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని మనము అధిక సంఖ్యలో జపం చేసుకోవడం ద్వారా మనకు సంపూర్ణమైనటువంటి విష్ణుమూర్తి ఆశీరనుగ్రహాలు మనకు కలుగుతాయి. ఇంకా ఏకాదశి రోజున విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి, రాముడు, ఇట్లా కృష్ణుడు ఏ దైవాన్నైనా కూడా దర్శనం చేసుకోవడం మనకు విశేషంగా కనపడుతుంది. ముక్కోటి ఏకాదశి యొక్క ప్రాశస్త్యాన్ని వివరించేటువంటి పురాణ కథ ఒకటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వైఖానసుడు అనేటువంటి అతను ఉన్నాడు.
తను పర్వత మహర్షి సూచన మేరకు వైఖానసుడు అనేటువంటి రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందువల్ల నరక బాధలను అనుభవించేటువంటి పితృదేవతల విముక్తులై స్వర్గలోకానికి కూడా వెళ్ళారట. అట్లాగే కృతయుగంలో ముర అనేటువంటి రాక్షసుడు దేవతలను సత్పురుషులను బాధించేటువంటి వాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించగా విష్ణుమూర్తి మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర గర్భంలో దాక్కున్నాడని కూడా మరొక చోట కనబడుతుంది. మురాసురుణ్ణి బయటకు రప్పించేటువంటి ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించినటువంటి మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయమని కత్తిని ఎత్తాడు. అంతే, వెంటనే మహాలక్ష్మి మరొక రూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుణ్ణి సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అనేటువంటి బిరుదును కూడా ఇచ్చాడు. అప్పటి నుండే ఏకాదశి వ్రతం ప్రాచుర్యంలోకి వచ్చింది. పుత్రదా ఏకాదశి అనేటువంటి కథ కూడా మనకిప్పుడు కనబడుతుంది. వైకుంఠ ఏకాదశినే పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని యొక్క గొప్పదనాన్ని వివరించేటువంటి కథను మనం తెలుసుకుందాం. పూర్వము మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు. అతని భార్య చంపక మహారాణి అయినా కూడా గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులను గౌరవిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేటువంటిది. వారికి పుత్రులు లేకపోవడంతో జీవితంలో తీరని లోటుగా మారింది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షుల యొక్క తపస్సులు చేసుకుంటున్నారనేటువంటి వార్తను తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్రభిక్షను ప్రసాదం చేయమని ప్రార్థిస్తారు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతాన భాగ్యము తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు పుత్రదా ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్తారు. ఆ తర్వాత ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకుని వారికి మనఃపూర్వకముగా నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకుని జరిగినటువంటి విషయాన్ని భార్య అయినటువంటి చంపకకి చెబుతాడు. ఆమె సంతోషించి వారిద్దరూ భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణులకి పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించినటువంటి విధముగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. అనంతరం కొద్ది కాలానికి వారికి ఒక కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైనటువంటి తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజు అవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశి వ్రతాన్ని ప్రజలందరి చేత కూడా ఈ యొక్క వ్రతాన్ని జరిపిస్తాడు. మనకు ఉండేటువంటి గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని మనకు శాస్త్రం చెబుతుంది. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః అని కైవల్య ఉపనిషత్తు తెలిపినట్లుగా ప్రతి మానవ హృదయ గుహలోనూ పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. నిహితం గుహాయాం విభ్రాజతే అని అంత దగ్గరలో ఉన్నటువంటి పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసము ద్వారా ఏకాదశ ఇంద్రియాలను నిగ్రహించి పూజ, జపము, ధ్యానము మొదలైనటువంటి సాధనల ద్వారా ఆరాధించడమని భావము.
పంచజ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు మొదలైనటువంటివి, పంచ కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనటువంటివి, మనస్సు అనేటువంటి 11 ఇంద్రియాల ద్వారానే మనము పాపాలు చేస్తూ ఉంటాం. ఆ 11 అజ్ఞానానికి మనకు కొలువైనటువంటి స్థానము. అందుకే 11 స్థానాల్లో ఉన్నటువంటి అజ్ఞానానికి ప్రతినిధి అయినటువంటి మురాసురుణ్ణి జ్ఞానప్రదాయిని అయినటువంటి ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించినటువంటి వారు జ్ఞానవంతులవుతారు అని మనకు ఇక్కడ తెలుస్తుంది. ఓం నమో రామదూతాయ.